ఆంధ్రప్రదేశ్ శ్రీకాళహస్తి జర్నలిస్టుల సంక్షేమానికి తాను కట్టుబడి ఉన్నానని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి స్పష్టం చేశారు. గుర్తింపు పొందిన పాత్రికేయులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున గౌరవ వేతనాలు అందేలా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టనున్నట్లు హామీ ఇచ్చారు. శుక్రవారం శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ కార్యాలయంలో నిర్వహించిన మీట్ the press కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక పాత్రికేయుల సంక్షేమానికి పలు హామీలు ప్రకటించారు. ఎన్నికల హామీల్లో భాగంగా పాత్రికేయుల కుటుంబాలకు ప్రమాద బీమా పాలసీని ప్రారంభించారు. ప్రెస్ క్లబ్కు మూడు నెలల్లోపు స్థలాన్ని సమీకరించి శాశ్వత భవన నిర్మాణం చేపడతామని వెల్లడించారు. అదేవిధంగా అర్హత కలిగిన పాత్రికేయులకు త్వరలోనే ఇంటి స్థల పట్టాలను అందజేస్తామని భరోసా ఇచ్చారు. పాత్రికేయుల పిల్లలకు ప్రైవేట్ పాఠశాలలు, కాలేజీల్లో యాభై శాతం ఫీజు రాయితీ కల్పించే విధంగా ఆదేశాలు జారీ చేస్తామని, వాటిని పాటించని యాజమాన్యాలపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా శ్రీకాళహస్తీశ్వరాలయంలో గుర్తింపు పొందిన పాత్రికేయులకు వీఐపీ పాస్లు ఇవ్వనున్నట్లు తెలిపారు. మంచి చెడులను చూపించే దర్పణంలా మీడియా వ్యవహరించాలి. కలిసికట్టుగా ఉంటేనే నిజమైన బలముంటుంది. శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ను రాష్ట్రంలోనే రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు నా వంతు సహకారం అందిస్తాను అని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి హామీ ఇచ్చారు. చిన్న విన్నపం, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరువకండి. న్యూస్ క్రియేటర్లకు, యూట్యూబ్ క్రియేటర్లకు శుభవార్త. విజయ శ్రీ మీడియా డిజిటల్ మీడియా ఆధ్వర్యంలో న్యూస్ క్రియేటర్ స్టూడియో పేరుతో మా టీం పలు సోషల్ మీడియా కంటెంట్కు సంబంధించి డిజిటల్ సేవలు మీకు అందించేందుకు సిద్ధంగా ఉంది. వివరాలకు సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. ఈ వీడియోను మీరు నో కాపీరైట్ భద్రతతో, మీరు నో వాటర్ మార్క్ లోగో లేకుండా ఒరిజినల్ వీడియోలు మీకు కావాలన్నా లేదా ఇలా మంచి అందంగా ఆకర్షణీయంగా ఎడిటింగ్ చేసి మీ లోగోతో పంపాలన్నా సంప్రదించండి. సెల్ నెంబర్ తొమ్మిది ఐదు ఎనిమిది ఒకటి మూడు మూడు రెండు మూడు రెండు రెండు. లేదా ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఈ లింక్స్ క్లిక్ చేసి మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. లేదా ఇప్పుడు స్క్రీన్పై డిస్ప్లే అవుతున్న ఈ లింక్ను నోట్ చేసుకుని మీ క్రోమ్ లేదా గూగుల్లో సెర్చ్ చేసి మీ గూగుల్ ఫామ్ నింపి పేమెంట్ మోడ్ ఆప్షన్లో మీ సబ్స్క్రిప్షన్ నమోదు చేసుకోవచ్చు. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Stay tune Spoorthi India news. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం.
ఫండ్స్ అనేది అందరి దగ్గర మీరు కలెక్ట్ చేయొచ్చు. ఎట్లా చేయాలని కూడా మీరు ఎట్లా రిక్వెస్ట్ చేయాలని కూడా మీకు చెప్తాం. ఫండ్స్ చేసేసి చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి హెల్త్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్. ఈరోజు ఈరోజు రావడం కూడా ముఖ్యమైన కారణం కూడా మీ అందరికి ఇన్సూరెన్స్ చేపిస్తానని చెప్పి నేను పూర్వంలో మాట ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజు ఇక్కడ ఇప్పుడు మీతో పాటు మీ ఫ్యామిలీ కూడా ఇన్సూరెన్స్ చేద్దామని చెప్పి, ఎందుకంటే ఇప్పుడు అటో ఇటో తప్పు జరగకూడదు కానీ కొంచెం యాక్సిడెంట్ జరిగింది, ఇష్యూ జరిగింది అనుకోండి, అది మీ ఫ్యామిలీ కూడా, మీ ఫ్యామిలీ కూడా is also important part of your life. నాకు ఇన్సూరెన్స్ చేస్తున్న నా భార్యకి, నా పిల్లలు చేయకపోతారు. మొత్తం మీ ఉన్నది మీ ఇంట్లో ఉన్న మీ మీ- మీ- మీకు మీ భార్యకి, కిడ్స్ కలిపి ఫ్యామిలీ ప్యాకేజ్ అయినా డబుల్ అమౌంట్ అయినా ట్రిపుల్ అమౌంట్ అయినా చెప్పారు, బాగా చేసామని చెప్పారు. మీ అందరి ఫ్యామిలీ ప్యాకేజ్ తో పాటు ఈ యాక్సిడెంట్స్ ఇన్సూరెన్స్ అనేది ఇమీడియట్ గా ఈ రోజు మీ అందరినీ కూడా దగ్గర ఉండి చేయడం జరుగుతుంది. నెక్స్ట్ అనేది వచ్చేసి హౌస్ ప్లాట్స్. హౌస్ ప్లాట్స్ దీన్ని కూడా ఎంఆర్ఓకి, ఆర్టీఓ గారు పలుమార్లు చెప్పడం జరిగింది నాకు. ఎందుకంటే నాకు మీ సైడ్ నుంచి ఎంతసేపు మీ ఆలోచన ఏంటంటే ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఇస్తాడు, అవునా? ఎమ్మెల్యే చేయాలంటే ఒక కోఆర్డినేటర్ కావాలి. ఈ రోజు మీ అందరు కలిసి ఒక ఇద్దరిని హౌస్ ప్లాట్ కోఆర్డినేటర్ గా మీరు ఎన్నుకోండి. నువ్వు ఎల్లని పెడతావు, మనం పెడతావు, తీసుకో, మీరే పెట్టుకొని ఇద్దరిని ఇద్దరిని ప్రెస్ మిత్రులని మీరు ఇచ్చేస్తే వాళ్ళు నాతో కోఆర్డినేట్ చేస్తారు. కోఆర్డినేట్ చేసుకుని ఎవరికైతే ప్లాట్స్ రాలేవో, ఎవరికైతే అసలు జీరో ప్లాట్స్ లేవు, వాళ్ళ పేరు మీద కానీ, వాళ్ళ భార్య పేరు మీద కానీ, వాళ్ళ పిల్లల పేరు మీద కానీ, వాళ్ళ అమ్మ పేరు మీద కానీ ఎవరు ప్లాట్స్ లేవు, వాళ్ళు కానీ నాకు అర్జీ ఇచ్చి వాళ్ళ ఆధార్ కార్డుని పంపించగలిగితే వాళ్ళందరికీ కూడా విదిన్ టూ మంత్స్ అరవై నుంచి తొంభై రోజుల్లో ప్లాట్ ఇచ్చే ప్రక్రియ నేను ఫ్రీజ్ చేస్తానని చెప్పి ఈ సభలో తెలియజేసుకుంటున్నాను. Next coming to temple darshan passes. ఈ టెంపుల్ దర్శన్ పాసెస్ అనేది ప్రపోజల్ పెట్టింది నేను మీరు చెప్పారు. తర్వాత మిగతా ప్రెస్ మీట్ కూడా మా ఫ్రెండ్స్ కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే మీ దగ్గర మీ ఎవరైతే ఇన్ఛార్జెస్ ఉంటారో తిరుపతి నుంచి కొంతమంది మీరు ఎంటర్టైన్ చేయాలి, వాళ్ళు చేయరు. ఎవరికైతే అక్రిడిటేషన్ ఉందో వాళ్ళ కోసం స్పెషల్ గా మాట్లాడి ఎండోమెంట్ మినిస్టర్తో మాట్లాడాను, కమిషనర్ చెప్పడం జరిగింది. కమిషనర్ గారి నీట్ ఈఓ గారు చెప్పడం, ఎక్కడ టెంపుల్ ఇవ్వదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు తిరుమల వేరు, తిరుమల మీకు ఇస్తారా కావాల్సింది ఇవ్వాలి అనే చర్చ వచ్చినప్పుడు స్పెషల్ పర్మిషన్ తీసుకుని ఎవరికైతే అక్రిడేషన్ ఉందో వాళ్ళందరికీ ఆ ఫోర్ పాసెస్ లెక్కన మంత్లీ మీ అందరికి ఫ్రీ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అది ఇమీడియట్ గా మాట్లాడి అది కూడా కన్ఫర్మేషన్ వచ్చింది. ఇక అక్రిడేషన్ లేని వాళ్ళ పరిస్థితి ఏంటి అని కొంతమంది అడగచ్చు.
అక్రిడిటేషన్ లేని వాళ్ళు మరి నూట ముప్పై మంది ఉన్నారు. వాళ్ళందరికీ ఇవ్వడానికి కుదరదు. మీరు మంచిగా అనుకున్నా జనరల్ అనుకున్నా నాకు నాకు నేను చేసేది తెలియదు, కానీ అక్రిడిటేషన్ ఉండే వాళ్ళకి ఏమని చెప్పి పర్మిషన్ తెచ్చుకున్నాం. వాళ్ళకి ఇచ్చే ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ కొద్దిగా ఎవరైనా సీనియర్ సీనియర్ జర్నలిస్ట్ ఉంటే వాళ్ళతో నేను మాట్లాడతాం, వాళ్ళకి ఎట్లా చేయాలనేది ఆ, చేయడం జరుగుతుంది. అట్లనే మీరు ఒకసారి మీటింగ్ ఉంది. ఆ, మీ ప్రెస్ మీట్ అవుతుంది పని చేస్తుంది. దీంట్లో free education in private corporate school for children for every eligibility journalist అని చెప్పి ఇస్తున్నారు. దీంట్లో ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలను దాంట్లో మీకు ఏమైనా రూల్ ఉందా ఇవ్వాలని? కంపల్సరీగా ఇంకొక నాకు ఒక one week ten days time, otherwise first week of next month September first week లో మీలో ఒక ఐదారు మంది రండి, పది మంది రండి. All principals of all schools అందరూ పిలిపిస్తాం. మీతో పాటు కూర్చోబెడతాం, మీ బాధలు చెప్పండి, వాళ్ళ బాధలు చెప్తారు. దీనికి ఒక పరిష్కారం తీసుకొచ్చి మన పిల్లలు ఎవరైతే ఉన్నారో, మీ పిల్లలు అందరూ కూడా ఎవరైతే చదువుతున్నారో, మీకు ఆల్రెడీ జీవో ఉంది కాబట్టి ఆ జీవో ఇంప్లిమెంట్ చేసి తప్పకుండా చేయాలనేది కంపల్సరీ పెడతాం. ఒకవేళ ఎవరన్నా చేయలేని పరిస్థితులు ఉంటే వాళ్ళ మీద యాక్షన్ కూడా ఇమీడియట్ గా మీరు కంప్లైంట్ ఇస్తే, మీ ప్రెస్ క్లబ్ తరఫున కంప్లైంట్ ఇస్తే తప్పకుండా దాని మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేసుకున్నాను. ఎమ్మెల్యే వచ్చినప్పుడు ఈనాడు పత్రిక కూడా రావాలంటే ఏది సమయం జర్నలిజం ఉన్నప్పుడు వచ్చినప్పుడు ఏదైనా ఉన్నా ఉన్నాడు, ఆయన ఎందుకు వచ్చిన ఆయన కాలేదు, కొంచెం మాట్లాడాడు. బేసిక్గా ఇలాంటి ఇష్యూలు ఉన్నప్పుడు వంద పథకాలు ఉన్నప్పుడు వాళ్ళు ఉన్నారు. మేము పొలిటికల్ మీటింగ్ కాదు, సాక్షులు వచ్చినారు మంచిదే, కొంచెం ఎవరైనా సాక్షి ఉన్నాడు కూర్చోండి, గుడ్, నో ప్రాబ్లం. మీరే వచ్చినప్పుడు ఈ రకంగా చేస్తే ఒక బాధాకర విషయం. నేను తెలియజేస్తూ అందరూ కూడా మీరు పోయినప్పుడు అందరూ కూడా పిలవాలి, పిలిచి చెప్పాలి, చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు రాసింది ఒక రకంగా మంచిదే, దాన్ని ప్రెస్టేజ్ తీసుకొని యాభై ఐదు సార్లు అని ప్రాబ్లం గంట గంట సేపు సార్లు చేశారు. ఇన్నిసార్లు పోయిన సంవ- పోయిన ఐదు సంవత్సరాలు మీరే కదా జర్నలిస్ట్ వాళ్ళు మాట్లాడారు ఆకాశంలో. ఎన్నిసార్లు వచ్చారు కలెక్టర్? కలెక్టర్ వాడు ఎమ్మెల్యే కూడా పనిచేశాడా? ఎప్పుడైనా జరిగిందా ఇష్యూ? జరిగి ఒక జేసీ తీసుకుని ఒక గ్రామానికి ఒక ఎమ్మెల్యే మీటింగ్ ప్రాబ్లం సాల్వ్ చేద్దాం మనకు బేసికలీ ప్రతి ఒక్కడు ఎలా ఉన్నాడు, ప్రతి ఒక్క పాలిటిక్స్ కలెక్టర్ ఉన్నాడు, ప్రతి ఒక్క జర్నలిస్ట్ ఎలా ఉన్నాడు, దాంట్లో అందరూ మంచిగా ఉన్నారు. పనిచేసే వాళ్ళు ఉంటారు, నీతి పనులు ఉంటారు, నిజాయితీ వాళ్ళు ఉంటారు.
ఒక్కొక్కరు క్యారెక్టర్ రకం. సపోజ్ అన్న ఈయన గురించి నాకు ఎంత ఎక్కువ పెట్టారంటే, ఈ గురించి వెంకటయ్య గురించి రకంగా ఎక్కువ పెట్టారు. ఒక రోజు ఒక మాటలు మాటలు వెంకటయ్య గారు, ఏ ఇది చేస్తున్నాను కరెక్ట్ కాదు కరెక్ట్. ఒక రోజు వచ్చాడు ఆయన, కూర్చొని మాడాడు. నిజంగానే ఇది ఇంత కలిగి చెప్పినారు రామా అంటే ఒకరి గురించి ఎక్క పెడితే వినవడు, నిజమో కాదో తెలుసుకొని తర్వాత యాక్ట్. నాకు మొహమాటం లేదు చెప్పేది. పత్రికేయులు మనకు దగ్గర ఉండాలి. పొలిటీషియన్స్ పత్రికేయులు దగ్గరగా వర్క్ చేస్తే ఓ బెటర్ సొసైటీ కోసం ముందు పోవడం. కాబట్టి మీ అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేసేది అందరూ ఒక రకంగా ఉండండి, కలిసిపోతుంది. ఇబ్బందులు ఉంటాయి, ఈ మూడు నెలలకే ఇబ్బందులు ఉంటాయి, అలాంటి బయట గొడవ ఉంటాయి. కానీ బాధలన్నీ తలకాయలు పక్కన పెట్టి అందరూ కలిసిపోతే బ్రహ్మాండంగా మీరు కాళహస్తి best press club in entire state తీసేసుకోవాలి. మేము ఎలా చేస్తాం? టైం ఏంటి, ఆలోచనలు ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. డెఫినెట్ గా ఇవన్నీ ముందు పెడతాం, హ్యాపీగా కలిసి పనిచేయండి. హండ్రెడ్ పర్సెంట్ పొలిటికల్ గా మా సైడ్ నుంచి అన్ని విధాలుగా సపోర్ట్ మీకు డెఫినెట్ గా మీరు చూస్తారు, వచ్చే రోజుల్లో నిర్మాణం చూస్తారు, జరగడం లేదు. మాకు కూడా ఫస్ట్ ఫస్ట్ అర్థమైంది. నాకు జర్నలిస్ట్తో పని మా నాయన నేను పనిచేసుకుని పోతున్నా, వాళ్ళ ఆయన కదా పనులు ఏం చేసినా కొంత నీరు రాస్తుంటే అప్పుడు అర్థమైంది చేయడం. ఒకసారి తిట్టే జర్నలిస్ట్ తెలిసి దొరికిందమ్మా. అది మనం నాకు తెలియదు. కొత్తగా నేను ఎలక్ట్ అయ్యాను, కొత్తగా ఎమ్మెల్యే అయ్యాను, కొత్తగా వచ్చాను, నాకు కొత్త జాబ్, ఎట్ట పని చేస్తుంది జర్నలిజం మీ అందరూ కొత్త కొత్తగా వచ్చింది. ఆ రోజు ఆ రోజు తెలియదు తెలుసు. ఈ రోజు ఆరు తేలి కింద మీద వాడి చేసుకుంటే జర్నలిజం కాపాడు కొత్త కొత్త వచ్చింది. అదే రకంగా నాకు కూడా వచ్చిన రెండు నెలలు తర్వాత తెలియదు, ఏ డిపార్ట్మెంట్ అనేది తెలియదు. నేర్చుకో నేర్చుకున్నాం. ఈ రోజు ఎక్కడ ఏది ఏది ఇస్తారనేది పిన్ పాయింట్ చెప్తాం. ఏ రకంగా గ్రీవెన్స్ ఇస్తాను మీరు చూస్తాను, ప్రతిరోజు చూస్తాను. నాకేం బట్టి ఉన్న నాకు పిఎల్ పాత గవర్నమెంట్ పెట్టినట్టు ఈ పది పిఎల్ పడేస్తే వాడి నెలకు పదిహేను చేస్తే అయింది. నేను ఎందుకు కూర్చుంటాను? ప్రతి ఒక్కరితో గ్రీవెన్స్ చేస్తున్నాను. కానీ I'm working hard, it's public. నా మీద ఎప్పుడు లేని విధంగా నమ్మకం పెట్టారు. ఆ నమ్మకం ఉప్పు అందుకోసం పనిచేస్తాను. మీరందరూ కూడా ఇంతసేపు మీకు అరగంట మీకు మీకు లెక్చర్ ఇచ్చిన ఇదే సబ్జెక్ట్ డెఫినెట్గా నా ధోరణిలో నేను పోతా, నేను మారను. నా ధోరణి కరెక్ట్ అని నేను అనుకుంటాను. When I think it is right, ఎవరన్నా తప్పు చేసినప్పుడు సజెషన్స్ ఇవ్వండి, తప్పు అన్నా ఇది ఇది కాదు అని చెప్పి.
అంతేగాని పెన్ను పాపం రాసేసి అనుకో, ఏమో మీ మీద విమర్శ పోదు, మీ మీద బాధ ఉంటుంది. నేను మీ మీద ఏదో రాశారని చెప్పి కూర్చుని అంత ఆలోచన పెట్టి అంత ఆలోచన చేయదు. బెటర్ తీసుకుంటూ ఆ నెగిటివ్ ఆలోచనలు పాజిటివ్ ఆలోచన చేసి మరి విధంగా సహాయం చేసే టైం నాకు ఉంటుంది. మీ నెగిటివ్ ఆలోచన దయచేసి మీరు అందరూ కూడా ఉన్నది రాయండి, తప్పలేదు, ఏది రాయద్దని రిక్వెస్ట్ చేస్తాను. అందరం కలిసిపోదాం, కుటుంబ సభ్యులాగా బయట వాళ్ళు కాదు, మన వాళ్ళు, మనం అందరం కలిసి బ్రహ్మాండంగా కుటుంబ సభ్యులాగా ఉండి డెవలప్మెంట్ తరఫున తెలియజేసుకుంటూ, అంటే మీ అందరూ కూడా ఈ తరఫున ఈరోజు మీకు మీ మీకే చెప్పాను, ఇండివిజువల్ చెప్పాను. ఇప్పుడు నేను ఆలోచించే కొద్దీ మీకెందుకు చేయాలా, మా చెల్లెళ్ళు అక్కడ అక్కడ ఏ తప్పు చేసినారు, మన పిల్లలే అందరికీ ఫ్యామిలీ అయిపోయిందా ఇన్సూరెన్స్ అనేది ఈరోజు మీకు చేపిస్తాం. బ్రహ్మాండమైన భోజనాలు అరేంజ్ చేసి అందరూ పెట్టుకుందాం, ఆకవుతుంది. అయిపోయి అంటే సలహా మాత్రం వేయగలుగుతారు, ఎందుకంటే ఇంప్లిమెంట్ చేసేది మీ చేతిలో ఉంటుంది. కానీ సలహా మాత్రం మీ అందరూ కూడా ఒక దాటి మీద ఉన్నారు. మీకు పాలిటిక్స్ లో పని లేదు, దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తాను. పాలిటిక్స్ లో పని పెట్టుకుని నా ఆ గ్రూపు మీ ఈ గ్రూప్ అంటే నష్టపోయేది లేదు. ఎందుకంటే అప్పుడు నేను ఒక గ్రూప్ సపోర్ట్ చేసి ఇంకో గ్రూప్ సపోర్ట్ చేయకుండా ఈ రకంగా చేస్తే ఎవరు నష్టపోతారు? మిమ్మల్ని నమ్ముకుని మీ ఫ్యామిలీ. సో నా రిక్వెస్ట్ ఏంటంటే అందరు కలిసి బయట ఏ ఒకసారి సాక్షి తెలుగుదేశం నాకు మనకు బాగా రాయదు, ఈనాడు వాళ్ళ గురించి బాగా రాయదు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఈ రూమ్ లోకి వచ్చే లోపల మీ అందరూ అన్నదమ్ములా కాక వాళ్ళు ఇవన్నీ దాని వరకే అర్థమైంది కదా. ఇప్పుడు ఎవరి ఫ్యామిలీ ఎవరి ఫ్యామిలీ వేరు చేసుకోవాలి. నీ నిజాయితీగా నీతిగా నీ పని నీ జర్నలిజం నువ్వు చేసుకుంటున్నావు, వాళ్ళ జర్నలిజం వాళ్ళు చేస్తారు. లోపలికి అడుగు పెట్టిన వెంటనే ఇవన్నీ ఫ్రస్ట్రేషన్స్ ఇరిటేషన్స్ బయట పడేసి రండి. లోపలికి వచ్చిన తర్వాత వీడు కరెక్ట్ కాదు, వీడు కరెక్ట్, నాలో ఈ గ్రూప్, నాలో ఆ గ్రూప్, ఇది దయచేసి లేకుండా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరే డెవలప్ అయ్యే స్కోప్ ఉంది. మీరు మళ్ళా మళ్ళీ ఆలోచించి చెప్పే ఆ భావం అర్థం చేసుకో. ఇది కూడా నెగిటివ్ గా తీసుకుని కొంతమంది ఉంటారు. I'm not giving any warnings to you, I'm requesting you. బయట ఏదైతే ఉందో అది వదిలిపెట్టేసి చొప్పుతో పాటు అది వదిలిపెట్టేసి బాగుండండి, అందరూ అన్నదమ్ములాగా ఉండండి. ఎల్లకాలం ఒకటే ఉండాలని నేను చెప్పను, లేదా రెండు సంవత్సరాలు కూడా పెట్టండి, ఏ ఇబ్బంది లేదు, మార్చుకోండి, చేసుకోండి, బాగుంటే కంటిన్యూ చేయండి. ప్రతి ఆరు నెలలు ఒక గ్రూప్ గ్రూప్ పెడితే ఆరు నెలలు ఒక మార్చాలంటే మాత్రం కరెక్ట్ కాదు నా ఉద్దేశం. మీరు అందరూ కలిసి అన్నదమ్ములా ఉండాలని చెప్పి అప్పుడే ఒక సామెత కుక్కా కుక్కా కట్టుకొని పిల్లలు పోయింది.
మీరు బాగుపడాలి, వాళ్ళు బాగుపడాలి, అన్నీ కాకుండా ఒక దాటి మీద ఉంటే హ్యాపీగా ఏ పనులు కావాలో నేనున్నా చేసేదాన్ని. అది సాక్షివాడు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేను చేస్తాను. అతను సాక్షి అనేది ఒక ఉద్యోగస్తుడు, ఒక వ్యవస్థకు పనిచేసే వ్యక్తి. ఆ వ్యవస్థ ఏం చెప్తుందో ఆ పని చేయాలి. అతని మీద నేను ఖర్చు పెట్టుకుంటే నా ఖర్చు జగన్మోహన్ ఉంటుంది, ఇతని మీద నాకు ఖర్చు ఎందుకు ఉండాలి? అతను మా మీద మనుషులు పెట్టుకున్న ఖర్చు ఉంటుంది, ఇతని మీద ఎందుకు ఉండాలి? అది నా పాలసీ. ఒక చిన్న ఎంప్లాయీ మీద దాన్ని ఎందుకు మనం టార్గెట్ చేద్దాం? We not target telling open, మంచాలు చెడ్డలు, we not for that. Definitely అతను కూడా ఒక పేదవాడు, అతను కూడా పిల్ల పిల్లలు ఉన్నారు, అతను ఉద్యోగం చేస్తాడు. కాబట్టి డెఫినెట్ గా మీరు అందరూ కూడా ఏ పేపర్ ఏ న్యూస్ నా గురించి చెడ్డ రాసినా, మంచి రాసినా, చెడ్డ రాసినా నేను కూడా మీ మీద కక్షలు వేసిన వ్యక్తులు కాదు, అవసరం లేదు.